శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముధాన్వహం. ఈరోజు పరమాచార్య స్వామి వారి జీవితంలో జరిగిన లీలలను గూర్చి తెలుసుకుందాం. శంకరనారాయణన్ పరమాచార్య స్వామి వారికి గొప్ప భక్తుడు. అతను ఎప్పుడూ మహాస్వామి వారి దర్శనానికి వచ్చేవాడు. అనుకోకుండా అతను ఒక వింత వ్యాధి బారిన పడ్డాడు. పది పదిహేను రోజులకు ఒకసారి విపరీతమైన జ్వరం వచ్చేది. ఇలా పదే పదే రావడం వల్ల ఎందరో వైద్యుల సలహా మేరకు ఎన్నో రకాల మందులు వాడాడు. కానీ వేటి వల్ల ఉపయోగం లేదు. ఆ వ్యాధి ఎంతకు తగ్గడం లేదు. చివరికి ఆయన, ఇది మందుల వల్ల డాక్టర్ల వల్ల తగ్గే జబ్బు కాదు, కేవలం పరమాచార్య స్వామి వారి అనుగ్రహంతోనే ఇది నయమవుతుంది అని మహాస్వామి వారి దర్శనానికి శ్రీమఠానికి వచ్చాడు. మహాస్వామి వారిని దర్శించుకుని తన వ్యాధి గురించి చెప్పబోతుండగా స్వామి వారు ఇతని మాటలకు అడ్డుపడుతూ, ఇదేనా రావడం అని అడిగారు. అవును పెరియవా, కంచిలో ఉన్న జ్వరహేశ్వరుని దేవాలయం గురించి విన్నావా? ఎప్పుడైనా అక్కడికి వెళ్ళావా అని అడిగారు మహాస్వామివారు. లేదు పెరియవా, తెలియదు అని అన్నాడు. సరే, ఈరోజు కార్తీక మాసం ఆదివారం, పద మనం ఈరోజు జ్వరహేశ్వరుని సూర్యభగవానుని దర్శించుకుందాము అని ముందుకు నడిచారు. శంకరనారాయణన్ మారు మాట్లాడకుండా అవును అనుగమించే దూడలాగా స్వామివారి వెంట వెళ్ళాడు. వారు అక్కడికి చేరుకునేటప్పటికీ దేవాలయం మూసివేసి పూజారి కూడా వెళ్ళిపోయాడు. అయినా స్వామివారు శంకరనారాయణంతో జ్వరహేశ్వరుని దర్శింపచేసి ఇలా అడిగారు, నీ వద్ద కొంత డబ్బు ఉన్నదా? లేదు పెరియవా, నా పర్సును మఠంలోనే ఉంచాను, ఇక్కడికి ఏమీ తీసుకొని రాలేదు అని అన్నాడు. సరే, ఒక పని చెయ్యి, అక్కడున్న మండపానికి వెళ్ళి అక్కడున్న వారితో అడిగి కొద్ది పైకము తీసుకుని రా అని ఆజ్ఞాపించారు మహాస్వామివారు. శంకరనారాయణన్ అక్కడికి వెళ్ళి కొద్దిసేపట్లో ఒక పది పదిహేను రూపాయలను తేగలిగాడు. మహాస్వామివారు అతన్ని చూసి, స్వామి సన్నిధి ముందు ఒక పళ్ళెం ఉంది కదా, అందులో కొంత వెయ్యి, మిగిలినది అక్కడున్న హుండీలో వెయ్యి అని చెప్పారు. అతను స్వామివారు చెప్పినట్టు చేశాడు. మంచిది, సరే పద, ఇప్పుడు ఇక్కడ నుండి కచ్చపేశ్వర దేవాలయానికి వెళ్దాము. ఈరోజు కార్తీక ఆదివారం కనుక అక్కడ విశేష పూజలు జరుగుతుంటాయి. నీకు తెలుసా, ఆరోగ్యం భాస్కరాదిత్యం, ఆరోగ్యము సూర్యుని అనుగ్రహం వలననే సిద్ధిస్తుంది అని తెలిపి అక్కడికి దారి తీశారు. మహాస్వామి వారు అక్కడ దర్శనం చేసుకుని అక్కడున్న సూర్య భగవానుని ఆరాధించి అక్కడున్న మండపంలోనికి వచ్చారు. అక్కడున్న కొంతమంది వేద పండితులను పిలిచి సూర్యశతకం చెప్పమన్నారు. తరువాత దాని గురించి మహాస్వామి వారు చెప్పారు. తరువాత శంకరనారాయణంతో, సరే సమయం అయిపోయింది, నువ్వు ఇక వెళ్ళి మఠంలో భోజనం చేసి నీ చోటికి బయలుదేరు అని అన్నారు. పరమాచార్య స్వామి వారితో కలిసి ఇలా దేవాలయ దర్శనం చేయడం శంకరనారాయణన్కు ఆనందంగా ఉన్నా తన ఆరోగ్య పరిస్థితి గురించి స్వామివారికి చెప్పే అవకాశం దొరకనందుకు చాలా బాధపడ్డాడు. దిగులుతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ కొన్ని రోజుల తర్వాత అతనికి తెలిసి వచ్చింది తనకు ఆ వ్యాధి పోయిందని, మరలా ఎప్పుడూ జ్వరం రాలేదని. ఆ సర్వేశ్వరునికి మనం చెప్పాలా? అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వ.